నేను చెప్తా ఉన్నా chandrababu naidu గారిని, మా నాయకుడు మా నాయకుడు ఒక గుడి కట్టించాడు. భారతదేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయినటువంటి మా దేవుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశాడుగా విజయవాడ నడిబొడ్డున. chandrababu, నీకు ఛాలెంజ్ విసురుతా ఉన్నా, నువ్వు కాకపోతే నువ్వు ముసలివాడిపోయి నీ కొడుకో, నువ్వు దత్తపుత్రుగా తెచ్చుకునే దత్తపుత్రుడు, మీ ముగ్గురులో ఎవరైనా ఈ రోజు ఇప్పటి నుంచి ఇరవై నాలుగు గంటల టైం ఇస్తా ఉన్నా, అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు రండి. నువ్వు చేసిన సవాలు స్వీకరిస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఎలా చేశాడో, నీ పరిపాలనలో మేమెంత మోసపోయామో, ఈ రాష్ట్ర ప్రజలం మేము ఏం సహాయం చేస్తామన్నామో, ఈరోజు రెండు లక్షల అరవై కోట్ల పైగా అరవై వేల కోట్లకు పైగా ఈరోజు రాష్ట్రంలో డీబీటీ రూపేణ ఇచ్చే ప్రజలకు ఇచ్చే సహాయం కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, ఈ రాష్ట్ర ప్రజల యొక్క జీవిత విధానాన్ని మార్చటానికి చదువుల తల్లిని ఓలడానించే తీరు కానీ, ఈ రాష్ట్ర అభ్యున్నతికి జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఏ కార్యక్రమం ఏదైనా నువ్వు చర్చకు రావాలని సవాలు విసురుతా ఉన్నా. ఇది చెప్తా ఉన్నావే మీటింగుల్లో, మా సిద్ధానికి భయపడి, మా సిద్ధానికి నీకు బీపీ షుగర్లు అన్ని వ్యాధులు పైకొచ్చి నువ్వు ఛాలెంజ్లు చేస్తా ఉన్నావుగా. ఇప్పటి నుంచి ఇరవై నాలుగు గంటల టైం ఇస్తా ఉన్నా. మా ముఖ్యమంత్రి గారు అవసరా, ఆయన ప్రతినిధిగా, రాష్ట్ర మంత్రిగా, పేదవాడిగా ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు ఆహ్వానిస్తూ ఆస్వాదిస్తున్న కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తిగా దమ్ముంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఇరవై నాలుగు గంటల్లో నువ్వు కానీ నీ కొడుకు కానీ మీ pawankalyan గారు వచ్చి చర్చకు సిద్ధంగా ఉంటారో తేల్చుకోమని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా. ఫ్యాను రెక్కలు ఎరగొడతారా, సైకిల్ చక్రాలు ఊరగొడతారా? రెండు వేల పంతొమ్మిదిలో నేను చూయించాం, రెండు వేల ఇరవై నాలుగులో చక్రాలు సైకిల్ చక్రాలు ఉండవు, పెడలు ఉండవు. అవి నడిపినటువంటి వాళ్ళు కూడా ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఉండరు కాక ఉండరని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా. సైకిల్లో మడత పెట్టేశాం. chandrababu naidu, chandrababu naidu కొడుకు ఆయనకు సపోర్ట్ చేసేవాళ్ళని ఇరగదొక్కేశాం రెండు వేల పంతొమ్మిదిలో. ఈరోజు తేరుకోలేక, తెప్పలేక, ఎక్కటాకి ఆ ఓపిక లేక అన్నీ కృషించి నశించి రాజకీయాల్లో వెనుకబడిపోయి గుడ్డగాల్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా ప్రభుత్వం మీద నెత్తినేస్తూ మేమే మర్చిపోతామా, వెనకబడతామా, ఇరవై నాలుగులో తెలుస్తుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజానీకం యొక్క ఈ పరిపాలనా సరళి, ఈ ప్రజల యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి సామాజిక విప్లవాన్ని తెరదీసిన ముఖ్యమంత్రిగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలను ఆకట్టుకొని వారి కోసమే పనిచేస్తున్న ముఖ్యమంత్రి యొక్క పనితనం కింద chandrababu బేజారెత్తా ఉన్నాడు కాబట్టే ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మా పార్టీ నాయకుడు నిబద్ధత గల నాయకుడు. మా పార్టీ నాయకుడు ఎవ్వరికి అన్యాయం చేయకుండా ఈ ఎవరు నమ్ముకున్నా, ఎవరు ఆయన వెంట నడిచినా గుండె మీద చెయ్యేసుకుని ధైర్యంగా నడిచే అవకాశం కల్పించిన నాయకుడు. అందుకనే ఎవరన్నా వెళ్ళిపోయినా ఓ తప్పిదాలు తెలుసుకొని, లేకపోతే చిన్న చిన్న పొరపాట్లు తెలుసుకొని మరలా వచ్చి మా పార్టీలో చేరే ప్రతి నాయకుడిని ఆహ్వానిస్తా ఉన్నాం. మా కుటుంబ సభ్యులే. మందలో నుంచి గొర్రెపిల్ల తప్పుకుపోతే మరలా కలిస్తే మేము దగ్గర తీసుకుని హత్తుకుని గుండెల్లో పెట్టుకుని తీసుకెళ్తాం. కాబట్టి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కలికితురాయి తప్ప చంద్రబాబు నాయుడుగా డొల్లలాగా ఉండడని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాను.
Please subscribe dot news.